revanth reddy పదవికి ఆ బడా ఎస్సీ నేత రూపంలో గండం ఏర్పడబోతోందా? జనవరిలో revanth reddy పదవి మారిపోబోతోందా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Sir hi sir.
Hello Krishna.
Sir, Revanth Reddy పదవికి ఓ బడా ఎస్సీ నేత రూపంలో గండం ఏర్పడబోతోందని, జనవరిలో revanth reddy పదవి మారిపోబోతోంది అంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఏంటి సార్ ఆ వార్తలో వాస్తవం ఉందా? ఎవరు ఆ ఎస్సీ నేత? ఏంటి ఆ పదవి మార్పు అంటే ఏం చెప్తారు సార్?
ఒకటేంటంటే congress పార్టీలో జరుగుతున్నటువంటి చర్చ ప్రకారం రేవంత్ రెడ్డికి జనవరిలో పదవీ గండం ఉంది. అలాగే congress పార్టీ వాళ్ళు ధృవీకరిస్తుంది కూడా ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా రేవంత్ రెడ్డికి పదవీ గండం ఉంది అనేటువంటి విషయాన్ని వాళ్ళు చర్చించుకుంటున్నారు. అయితే ఆ పదవిలో ఎవరిని నియమించేటువంటి అవకాశం ఉంది అనే దాని మీద చర్చ జరుగుతుంది. ఏం చర్చ జరుగుతుంది? బీసీలకి ఆ పదవిని అప్పచెప్పాలా లేదంటే ఎస్సీలకి అప్పచెప్పాలా అనేటువంటి చర్చ అయితే విస్తృతంగా జరుగుతుంది. సో ఒకవేళ బీసీలకు అప్పచెప్తే ఎవరికి అప్పచెప్పేటువంటి అవకాశం ఉంది, లేదా ఎస్సీలకు అప్పచెప్తే ఎవరికి ఇచ్చేటువంటి అవకాశం ఉంది అనే దాని మీద ఈక్వేషన్స్ నడుస్తున్నాయి. సో ఆ ఈక్వేషన్స్లో ఒకవేళ ఎస్సీలకి ఇచ్చే పని అయితే కనుక bhatti vikramarka పేరు వినిపిస్తుంది, అలాగే దామోదర రాజనరసింహ పేరు వినిపిస్తుంది. ప్రధానంగా వీళ్ళిద్దరు పేర్లు వినిపిస్తున్నాయి. లేదు బీసీలకి ఇచ్చే పని అయితే ఎవరికి ఇవ్వాలి బీసీలకి అంటే ఓడిపోయినటువంటి మధుయాష్కి గౌడ్ ఉన్నారు, అలాగే మహేశ్వర్ గౌడ్ ఉన్నారు, అలాగే పొన్నం ప్రభాకర్ ఉన్నారు బీసీల్లో. సో ఇలాంటి వాళ్ళ పేర్లన్నీ కూడా వినిపిస్తున్నాయి బీసీలకు వచ్చేటప్పటికి. సో దీన్ని అసలు ఎందుకు బీసీలకి ఎస్సీలకి ఇవ్వాలి, ఆ ఈక్వేషన్ ఎందుకు తీసుకుంది congress పార్టీ అనేటువంటి ఒక ఈక్వేషన్ కనుక తీసుకుంటే ఇటీవల కాలంలో బీజేపీ తీసుకుంటే కనుక బీజేపీ ఎస్సీ వర్గాలకి అనుకూలంగా, ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్మానం చేసింది. అలాగే తెలంగాణ ఎన్నికల్లో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో బీజేపీ 8 ఎంపీ స్థానాలు 8 ఎమ్మెల్యే స్థానాలు గెలుచుకున్నారంటే అది కేవలం ఎస్సీ మాదిగకు సంబంధించినటువంటి ఓట్ బ్యాంక్ని ఎంతో కొంత తన వైపు ఆకర్షించడం అనేది ఆ పార్టీ విశ్వసిస్తుంది, అంచనా కూడా వేస్తుంది. లోక్సభ ఎన్నికల్లో కూడా అదే ఈక్వేషన్తో కనుక వెళ్తే మరిన్ని అద్భుతమైనటువంటి ఫలితాలను సాధించవచ్చు అనేది ఆ పార్టీ యొక్క అంచనా. అందుకే అమిత్ షా కూడా వచ్చారు. అమిత్ షా వచ్చి ఇప్పుడు బీజేపీ వాళ్ళతో మీటింగ్ పెడుతున్నారు. 2 డిజిట్స్ ఎంపీఎల్స్ని గెలుచుకోవాలి మనం, కనీసం 12 మంది ఎంపీలను గెలుచుకోవాలి అనేటువంటి ఒక టార్గెట్ పెట్టుకొని అభ్యర్థులను కూడా ఖరారు చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఈక్వేషన్ వచ్చేటప్పటికి ఆల్రెడీ ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అధ్యక్షుడు ఉన్నారు బీజేపీకి.
మాదిగ సామాజిక వర్గం, ఎస్సీ మాదిగ సామాజిక వర్గాన్ని ఆకట్టుకునేందుకు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఒక కమిటీని కూడా వేయడం జరిగింది బీజేపీ. సో ఎలాగో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బీసీ అనేటువంటి ఒక కార్డు ఉంది, ఆ కార్డుని ప్లే చేస్తూ ఉన్నారు బీజేపీ. సో కాబట్టి బీసీ ఎస్సీ రెడ్డి కాంబినేషన్ బీజేపీకి ఉంది. సో ఆ ఈక్వేషన్లో రాబోయేటువంటి రోజుల్లో 2 డిజిట్స్ లోక్సభ స్థానాలని కైవసం చేసుకోవచ్చు అనేది ఆ పార్టీ ఈక్వేషన్ చేస్తుంది. అలాగే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎలాగో వెలమ సామాజిక వర్గం, కల్వకుంట్ల ఫ్యామిలీది ఆ పార్టీ అనేది అందరికీ తెలిసినటువంటి అంశమే. అయితే ఇక్కడ కడియం శ్రీహరిని ఎక్కువగా ఫోకస్ చేస్తుంది ఈ మధ్యకాలంలో. కారణం ఏంటంటే ఎస్సీ మాదిగా ఆయన కూడా, సో ఆయన్ని చూపించడం ద్వారా ఆ ఓట్లను పొందాలి అనేటువంటి ఒక ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ కూడా చేస్తుంది. ఇక బీసీలు అనేటప్పటికీ చాలామంది ఉన్నారు, అలాగే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి కూడా కొంత లీడర్లు ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా ఈ సామాజిక ఈక్వేషన్ రూపంలో బీఆర్ఎస్ పార్టీ కూడా లబ్ధి పొందాలి అనేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉంది. At the same time Congress పార్టీని రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది కాబట్టి బదనాం చేయాలి లోక్సభ ఎన్నికల లోపల అని చెప్పి ఒక ప్లాన్ చేస్తూ వాళ్ళు బదనాం చేస్తున్నారు. ఏం చేస్తున్నారు? రేవంత్ రెడ్డికి 6 నెలలను ప్రభుత్వం అంతకు మించి ఉండదు, ఈ లోపల ఆయన ఏం చేయలేడు, ఆల్రెడీ ఖజానా ఖాళీ అయిపోయింది, ఈ ప్రభుత్వ పథకాలు అనేకం అనౌన్స్ చేశారు, ఇవన్నీ కూడా అమలు చేయలేరు, ఇలాంటివన్నీ కూడా ప్రచారం చేస్తున్నారు. సో చెప్పిన టైంకి మీరు రైతు బంధు వేయలేదు, లేదంటే కార్డులు ఇవ్వలేకపోతున్నారు, పెన్షన్లు ఇవ్వలేదు, ఇలాంటివన్నీ కూడా కవిత, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళంతా ప్రాపగండా చేస్తున్నారు. శ్వేతపత్రాలను కూడా రిలీజ్ చేశారు. వీళ్ళంత వరకు బదనాం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలాంటి సమయంలో congress పార్టీ 2 డిజిట్స్ లోక్సభ స్థానాలు కైవసం చేసుకోవడానికి ఏం చేయాలి? ఖచ్చితంగా పదవీ మార్పు అనేది కన్ఫామ్, పదవీ మార్పు చెయ్యాలి అనేటువంటి ఒక నిర్ణయం తీసుకుంది.
సార్ ఇంతకీ ఏ పదవిని సార్ ఇంతకీ అసలు ఏ పదవిని మార్పు చేయబోతున్నారు సార్?
ఏ పదవి
అంటే సీఎం పదవినా, పిసిసి ప్రెసిడెంట్ పదవినా, అసలు ఏ పదవిని మార్పు చేయబోతున్నారు?
అదే ఇప్పుడు ఏ పదవిని మార్పు చేయబోతున్నారు అనేటువంటి ఉత్కంఠ అందరిలో ఉంది. సో ఇప్పుడు సాధారణంగా congress పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాల్లో congress పార్టీ సిద్ధాంతం ఏంటంటే ఒకళ్ళ దగ్గర 2 పదవులు ఉండకూడదు అనేటువంటి ఒక నినాదం ఉంది, ఒక తీర్మానం ఉంది, ఒకళ్ళ దగ్గర 2 పదవులు ఉండకూడదని.
ఓకే.
సో పీసీసీ అధ్యక్ష పదవిగా revanth reddy ఉన్నాడు ఇప్పుడు, అలాగే ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు.
ఓకే.
కాబట్టి 2 పదవులు ఒకళ్ళ దగ్గరే ఉండడం అనేది ఎక్కువ రోజులు అది ఉంచరు congress పార్టీ. అసలు రేవంత్ రెడ్డికి ఇన్ని రోజుల పాటు ఉంచడమే congress పార్టీ అసలు మార్పు నాంది పలికిందా అనేటువంటి ఒక అనుమానం కలుగుతుంది, ఒక చర్చ నడుస్తుంది. ముఖ్యమంత్రిగా పదవీ ప్రమాణం స్వీకారం చేయగానే ఇక్కడ పీసీసీ అధ్యక్ష పదవిని వేరే వాళ్ళకి ఇస్తారు, సహజంగా జరిగేటువంటి ఒక ఆనవాయితీ అది. కానీ ఈసారి ముఖ్యమంత్రిగా revanth reddy పదవి చేపట్టిన తర్వాత కూడా పీసీసీ అధ్యక్షుడిగా అతన్నే కొనసాగిస్తున్నారు. కాబట్టి పీసీసీ అధ్యక్షుని పదవిని ఎవరికి ఇవ్వాలి అనే దాని మీద చర్చ జరుగుతుంది ఇప్పుడు. సో ముఖ్యమంత్రిగా revanth reddy ఉంటాడు, పీసీసీని ఎవరిని నియమించాలి అనే దాని మీద చర్చ జరుగుతుంది. అందుకే పీసీసీ పదవి revanth reddy నుంచి వెళ్ళబోతుంది. ఆ పదవి ఆయన నుంచి తీసేసి వేరే వాళ్ళకి ఇవ్వబోతుంది ఏఐసిసి. దానికి సంబంధించి ఆల్రెడీ టెంటేటివ్గా ఒక నిర్ణయం తీసుకున్నారు ఇటీవల జరిగినటువంటి congress వర్కింగ్ కమిటీ సమావేశంలో. ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి congress పార్టీ ఇన్ఛార్జీలు కూడా ఈ మధ్య కాలంలో 2 days బ్యాకే మార్చారు. అలాగే telangana congress ఇన్ఛార్జీలు కూడా మార్చారు. థాక్రేని తీసేశారు. థాక్రేని తీసేసి మహారాష్ట్రకు సంబంధించిన థాక్రేని తీసేసి ఆ ప్లేస్లో వేరే వాళ్ళు నియమించారు telangana congress ఇన్ఛార్జిగా. అలాగే ఆంధ్రప్రదేశ్ సంబంధించి కూడా మార్పులు చేస్తున్నారు. అలా లోక్సభ ఎన్నికల సందర్భంగా ఈవెన్ ప్రియాంక గాంధీ పదవి కూడా తీసేశారు. ప్రియాంక గాంధీ ఇన్ఛార్జ్ బాధ్యతలు కూడా తీసేశారు హిమాచల్ ప్రదేశ్లో. సో ఇలా భారీ మార్పులు చేస్తున్నారు సంస్థాగతంగా. అలా ఆ క్రమంలో revanth reddy దగ్గర ఉన్నటువంటి పీసీసీ అధ్యక్ష పదవిని కూడా తీసేయబోతున్నారు. తీసేసి ఎవరికి ఇస్తారు? జనవరిలో ఇచ్చేటువంటి అవకాశం ఉంది అంటున్నారు. జనవరి ఫస్ట్ వీక్ ఆర్ సెకండ్ వీక్లో ఆ పదవి నుంచి తప్పించేటువంటి అవకాశం ఉంది రేవంత్ రెడ్డిని. ఆ పదవిని ఎవరికి ఇవ్వాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి క్రమంలో bhatti vikramarka పేరు వినిపిస్తుంది. కానీ bhatti vikramarka డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఆయనకే మళ్ళా పీసీసీ పదవి ఇవ్వడం అనేది కుదరదు, అంటే కరెక్ట్ కాదు అనేటువంటి వాదన congress పార్టీలో వినిపిస్తుంది. ఎందుకు వినిపిస్తుంది? congress పార్టీలో ఒకరికి 2 పదవులు ఉండకూడదు అనేటువంటి కాన్సెప్ట్లో. సో డిప్యూటీ సీఎంగా ఉంటూ పీసీసీ అధ్యక్ష పదవిని నిర్వహిస్తున్నాడు డీకే శివకుమార్. bhatti vikramarka ఏం చెప్తున్నాడు? డీకే శివకుమార్ కర్ణాటకలో పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నారు, ప్లస్ డిప్యూటీ సీఎంగా ఉన్నాడు కదా, అలాగే నాకు కూడా పీసీసీ ఇవ్వండి అని చెప్పి ఇటీవలనే ఢిల్లీ వెళ్ళిన సందర్భంగా ఏఐసీసీ దగ్గర ఒక వినతి చేశారు అని చెప్పి టాక్. అంటే ఆయనకి ఇస్తారా అనే క్వశ్చన్ మార్క్ వేసుకుంటే మారినటువంటి రాజకీయ పరిణామాల క్రమంలో పీసీసీ అధ్యక్ష పదవిని ఎస్సీ మాదిగ లీడర్లకి ఇచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పి వినిపిస్తుంది. ఎస్సీ మాదిగల్లో ఎవరున్నారు కాంగ్రెస్లో అని అంటే దామోదర రాజనరసింహ ఉన్నారు.
రాజనరసింహ
సో దామోదర రాజనరసింహకి ఆ పదవి ఇచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటి ఒక చర్చ నడుస్తుంది. రెడ్డి సామాజిక వర్గానికి అవకాశం లేదు. కారణం ఏంటంటే సీఎంగా revanth reddy ఉన్నారు కాబట్టి రెడ్డి సామాజిక వర్గానికి పీసీసీ ఇచ్చేటువంటి అవకాశం లేదు. సో ఈ క్రమంలో బీసీలు మాకు ఇవ్వాలి అనేటువంటి ఒక నినాదం, ఒక ప్రపోజల్ తీసుకెళ్తున్నారు. బీసీలకి ఇస్తే ఎవరికి ఇవ్వాలి, నాకు ఇవ్వమని చెప్పి అడుగుతున్నారు విహెచ్.
షబ్బీర్ అలీ. ఓకే.
అలాగే ఈయన లాబింగ్ చేస్తున్నారు రాహుల్ టీంలో మనిషి ఎవరు, మధుయాష్కి గౌడ్.
అలాగే మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకరు అడుగుతూ ఉన్నారు, అంటే ఆశిస్తూ ఉన్నారు బీసీలుగా ఉన్నటువంటి వాళ్ళు. సో కాబట్టి వీళ్ళలో ఎవరికి వాళ్ళు బీసీలకి అనేది ఒకటి. సో ఆల్రెడీ మధుయాష్కి గౌడ్ ఓడిపోయారు, ఇప్పుడు 2 సార్లు ఎంపీగా ఓడిపోయారు, ఒకసారి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసి ఓడిపోయారు. సో కాబట్టి ఆయన ఆల్రెడీ ప్రచార కమిటీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించి ఆయన పనితీరును చూశారు ఏఐసిసి. కాబట్టి పీసీసీ అధ్యక్ష పదవి ఆయనకి ఇచ్చేటువంటి అవకాశం లేదు. ఇంకోటి ఏంటంటే దక్షిణ తెలంగాణకి ముఖ్యమంత్రి ఇచ్చారు కాబట్టి ఉత్తర తెలంగాణ వాళ్ళకి ఇవ్వాలి. దామోదర రాజనరసింహకే ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఎస్సీ మాదిగా ప్లస్ ఉత్తర తెలంగాణ ఆయనకే ఇచ్చేటువంటి అవకాశం ఉంది. మంత్రి పదవి ఉన్నప్పటికి కూడా ఆయనకే ఇచ్చి బీజేపీ ఏదైతే స్ట్రాటజీ ప్లే చేసిందో ఎస్సీ మాదిగా వాళ్ళు ఓన్ చేసుకునేందుకు ఎస్సీ వర్గీకరణ అనుకూలంగా తీర్మానం ఎలా చేసుకుందో దానికి టిట్ ఫర్ టాట్ లాగా దామోదర రాజనరసింహకి పీసీసీ ఇవ్వడం ద్వారా బలమైనటువంటి మాదిగ సామాజిక వర్గాన్ని తెలంగాణలో తమ వైపు తిప్పుకునేటువంటి ప్రయత్నం congress పార్టీ చేయబోతుంది అనేటువంటిది ఒకటి వినిపిస్తుంది. సరే, వీళ్ళందరూ కాదు, ఆల్రెడీ వీళ్ళకి మంత్రి పదవులు ఉన్నాయి అనుకుంటే మహేష్ కుమార్ గౌడ్ ఉన్నారు.
Okay
ఆ మహేష్ కుమార్ గౌడ్కి ఇచ్చేటువంటి అవకాశం ఉంది అనేది కూడా ఇప్పుడు వినిపిస్తుంది.
okay
so రాబోయేటువంటి రోజుల్లో 6 మంత్రి పదవులు ఉన్నాయి ఇంకా ఖాళీగా, వాటిని ఫిలప్ చేయడంతో పాటు ఈ పీసీసీ అధ్యక్ష పదవిని కూడా రేవంత్ రెడ్డి నుంచి తీసేసి వేరే వాళ్ళకి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అందుకే రేవంత్ రెడ్డికి పదవీ గండం జనవరిలో అనేది ఇప్పుడు congress పార్టీలో జరుగుతున్నటువంటి చర్చ.
okay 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 sir, thank you sir.